ఇది దాదాపు 1 కిలోమీటర్ పొడవు ఉంటుందండి గుహ.
అందులో అక్కడక్కడ బయట నుంచి వచ్చే వెలుతురు,
మధ్య మధ్యలో చిన్న చిన్న వంతెనలు, విగ్రహాల మీద పడే మిణుకు మిణుకుమనే లైట్లు, విగ్రహాలు వివరించే విజ్ఞానంతో కూడిన విశేషాలు. ఇది చూసారా, పూర్వంలో గురుకుల పాఠశాల. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Maa trips and My vantalu. ఇప్పుడు మీరు చూస్తున్నది కొల్హాపూర్ దగ్గరలోని సిద్ధగిరి మఠంలోనిది. సిద్ధగిరి మఠంలో ఉన్న ఈ గుహ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది. ఈ గుహ కాక ఇంకా చూడదగిన ప్రదేశాలు ఈ మఠంలో చాలా ఉన్నాయి. ఈ గుహలో అయితే ప్రత్యేకంగా మన పూర్వీకుల గురించి, వారి చరిత్రలు, వారి విశేషాలు, వారు పూర్వకాలంలో ఎలా గురుకులాలు నిర్వహించేవాళ్ళు, విద్యను ఎలా బోధించేవాళ్ళు, అసలు మన చరిత్ర ఏంటి, పురాణాలు ఏంటి, వారు కనిపెట్టిన ఔషధాలు ఏమిటి, శస్త్రచికిత్సలు ఏమిటి అనేవి ఉన్నాయన్నమాట. పూర్వకాలంలోనే సైన్స్ అసలు అభివృద్ధి చెందని రోజుల్లోనే, సైన్స్ గురించి తెలియని రోజుల్లోనే మన ఋషులు మహర్షులు ఎలా శస్త్రచికిత్సలు చేశారు, ఆయుర్వేదాన్ని, మందులను, ఔషధాలను ఎలా కనిపెట్టారు, విద్యను ఎలా బోధించారు, విజ్ఞానకరమైన విశేషాలన్నీ వారు బొమ్మల రూపంలో తెలియజేయడం జరిగింది. ఒక్కో చోట ఒక్కొక్క చారిత్రాత్మక ఘట్టాలను మలిచారన్నమాట బొమ్మల రూపంలో. భారద్వాజ మహాముని, వ్యాస భగవానుడు, వాల్మీకి మహర్షి, మన రామకృష్ణుల యొక్క చరిత్రలు అన్నీ ఉన్నాయి.
మన పూర్వీకులు ఎవరు, మన ఋషులు ఎవరు, పూర్వం వేద పాఠశాలల్లో కానీ గురుకులాల్లో కానీ ఏమేమి నేర్పించేవారు, ఎలా నేర్పించేవారు అనేవన్నీ వీళ్ళు బొమ్మల రూపంలో అంటే విగ్రహాలు పెట్టి వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. పిల్లలకైతే ఈజీగా చూడంగానే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అక్కడ బోర్డ్స్ కూడా ఉన్నాయన్నమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి చెప్పచ్చు. చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు చిన్నపిల్లలు.
వీటిలో ఏదైనా ఒకటి చూడంగానే మీకు ఏదైనా గుర్తొచ్చిందా? ఒక ఇన్సిడెంట్ కానీ, మన పురాణ చరిత్ర కానీ, గాథ కానీ తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
రాముడు, కృష్ణుడు వాళ్ళు గురుకులాల్లో ఎలా విద్య నేర్చుకున్నారు, వాళ్ళు ఎలా పెరిగి పెద్దయ్యారు అనేవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట.
ఇక్కడ చూసారా మన మహర్షులు ఎలా ఆయుర్వేద వైద్యం చేస్తున్నారు అనేది, మళ్ళీ వాళ్ళు ఆయుర్వేద వైద్యాన్ని ఎలా కనిపెట్టారు, ఏ ఏ మూలికల్ని ఎలా తయారు చేసేవాళ్ళు అనేది కూడా ఉంది చూడండి. మీరు గూగుల్ మ్యాప్స్లో చూస్తే కొల్హాపూర్కి దగ్గరలోనే సిద్ధగిరి మఠం అని కొడితే మనకి కనిపిస్తుంది, ఎన్ని కిలోమీటర్లు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. ఇక్కడంతా చూడండి స్కెలిటన్స్ అన్నమాట, మనుషుల అవయవాలు అప్పుడు ఎలా శస్త్రచికిత్సలు చేసేవాళ్ళు, వాళ్ళు ఎలా అనేది ఉంది. అప్పుడు మనకి టూల్స్ అవి లేకపోయినా, ఆపరేషన్ చేసే టూల్స్ కూడా లేకపోయినా కూడా వాళ్ళు ఎలా శస్త్రచికిత్సలు చేశారు అంటే పూర్వకాలంలోనే మనకి అప్పటికే మనకి సిజేరియన్ అవి కూడా ఉన్నాయి, అవి కూడా చేశారు. అప్పుడు అంత టెక్నాలజీ ఏమీ లేకపోయినా కూడా, ఏమి డెవలప్ సైన్స్ అంతగా డెవలప్ కాకపోయినా వాళ్ళు సిజేరియన్ కనిపెట్టింది మన ఋషులు వాళ్ళే అనమాట. అప్పటి నుంచి అలాంటి శస్త్రచికిత్సలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత ఓపికగా ఎంత కష్టపడి చేసి ఉంటారు, ఎంత కష్టపడి మలుచుంటారు ఈ విగ్రహాల్ని. లోపలైతే మనకి వాటర్ అవి ఏమి ఉండవు కాబట్టి వాటర్ తీసుకుని అలా నడుచుకుంటూ వెళ్ళడమే. వీడియోస్ కెమెరాస్ అలౌడ్.
కొల్హాపూర్కి అతి సమీపంలోని సిద్ధగిరి మఠంలో అయితే మనకి ఇంకా స్కేరీ హౌస్ ఒకటి ఉంది, దేవాలయం పురాతన శివాలయం ఒకటి ఉంది, ఇది ఒకటి చూడడానికి ఉంది. ఇంకా కొన్ని కొన్ని పిల్లల కోసం కూడా ఉన్నాయన్నమాట. మీరు స్వయంగా వెళ్ళి చూస్తే ఇంకా ఎన్నో విశేషాలు తెలుసుకోవచ్చు. చూసారా ఈ గోడల మీద బొమ్మలు ఎంత చక్కగా చిత్రీకరించారు, యోగాసనాల బొమ్మలు కూడా. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్లో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.